ఆలోచించి చేసే పనులు అందరికీ ఉపయోగపడతాయి. అనాలోచిత నిర్ణయాలు కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిన చందంగా మారతాయి. ఎన్నికల ముంగిట వైకాపా ప్రభుత్వం కడపలో చేపట్టిన అభివృద్ధి పనులే దానికి నిదర్శనం. రోడ్ల విస్తరణ, కూడళ్ల ఆధునీకరణ పేరిట సీసీ కెమెరాలు, ట్రాఫిక్ సిగ్నళ్లను పీకి పక్కనేశారు. పనులు పూర్తయి 3 నెలలైనా తిరిగి ఏర్పాటు చేయకపోవటం పరిస్థితిని దిగజార్చింది.
కడప నగరపాలక సంస్థ పరిధిలో సుమారు 4.5 లక్షల మంది నివసిస్తున్నారు. రోజూ కొన్ని వేల వాహనాలు తిరుగుతుంటాయి. కడపలోని కోటిరెడ్డి కూడలి, 7 రోడ్ల కూడలి, అంబేద్కర్ సర్కిల్, కృష్ణా సర్కిల్ నిత్యం రద్దీగా ఉంటాయి. ఆయా కూడళ్లలో ట్రాఫిక్ నియంత్రణకు ఒకప్పుడు ట్రాఫిక్ సిగ్నల్స్, సీసీ కెమెరాలు ఉండేవి. అధికారంలో ఉన్న 4.5 ఏళ్లు అభివృద్ధి పనుల ఊసెత్తని వైకాపా నాయకులు సరిగ్గా ఎన్నికలకు ముంగిట రోడ్ల విస్తరణ, కూడళ్ల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ట్రాఫిక్ సిగ్నళ్లు, సీసీ కెమెరాలు పీకి పక్కనేశారు. కానీ నేటి వరకు తొలగించిన సీసీ కెమెరాలు, ట్రాఫిక్ సిగ్నల్స్ ను పునరుద్ధరించలేదు. రద్దీ సమయాల్లో ట్రాఫిక్ నియంత్రణ అస్తవ్యస్తమవుతోంది. ముఖ్యంగా కోటిరెడ్డి కూడలి, కృష్ణా కూడలిలో ఏ వాహనదారుడు ఎటు వస్తున్నాడో తెలియక ప్రమాదాలు జరుగుతున్నాయనే విమర్శలున్నాయి.
కడప నగర అభివృద్ధి అభివృద్ధి అని చెప్పి ఎలక్షన్ల ముందర హడావిడి చేసినటువంటి ఓ జగన్మోహన్ రెడ్డి గారు, కడపలో ఉన్నటువంటి పాలకవర్గం మీది కాబట్టి మీకే విన్నవించుకుంటున్నాం. కడప అభివృద్ధి అని చెప్పి గుంతలు తవ్వి ఉండే సీసీ కెమెరాలు నాశనం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులారా, మీరు గమనించండి. కడపలో దొంగతనాలు, హత్యలు, దోపిడీదారులు చేసే వర్గం అంతా మీ దగ్గరే ఉంది. ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ డబ్బులు పోగు చేసుకోవడం కోసం గుంతలు తవ్వారు, అభివృద్ధి అని చెప్పి ఆగమేఘాల మీద నాశనం చేశారు కడప నగరాన్ని. ఎక్కడైతే లేవో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కడప నగర మాన ప్రాణాలు కాపాడవలసిందిగా కడప నగర కమిషనర్ గారికి, కడప నగర డీఎస్పీ గారికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
ఇక సీసీ కెమెరాలు తొలగించడం దొంగలకు అవకాశంగా మారింది. నేరాల సంఖ్య పెరుగుతోందనే విమర్శలున్నాయి.
గతంలో ఉన్నాయా సీసీ కెమెరాలు, సిగ్నల్ లైట్లు?
ఉన్నాయి, గతంలో ఉన్నాయి. 6 నెలలకు ముందు ఈ రోడ్డు విస్తరణ, కూడళ్ల విస్తరణ, రోడ్డు విస్తరణ కారణంగా మొత్తం తొలగించినారు. కానీ ఇంతవరకు దానిలో తిరిగి ఏర్పాటు చేయలేదు. 20 రోజుల క్రితం వేరే వాళ్ళు బ్యాగ్ మిస్ అయిపోయి ఆటోలో వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. అదే సీసీ కెమెరాలు ఉంటే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఫిర్యాదు చేస్తే వాళ్ళు ఆటోలో ఏ ఆటోలో మిస్ అయిందని చెప్పేసి విచారణ జరిపి వెంటనే తిరిగి ఇచ్చేవాళ్ళు.
ఇక్కడ ఎస్పీ బంగ్లా చూస్తే ఇక్కడ కూడా సీసీ కెమెరాలు లేవు. ఎక్కడ కూడా పని చేయకపోవడం చాలా దారుణం ఉంది.
కడప జిల్లా కలెక్టర్, ఎస్పీతో పాటు నగరపాలక కమిషనర్ చొరవ చూపి కూడళ్లలో సీసీ కెమెరాలు, ట్రాఫిక్ సిగ్నల్స్ పునరుద్ధరించాలని నగర ప్రజలు కోరుతున్నారు.